Welcome back to my channel అండి. ఈరోజు ఇంట్లోనే గులాబ్ జామ్ ఈజీగా ఎలా చేయాలో నేర్చుకుందామండి. నేనైతే ఎంటీఆర్ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇది ఎలా చేయాలో నేర్చుకుందామండి. ఇదైతే బాగుంటుందనేసి అన్నారు గులాబ్ జామ్కి. ముందైతే గులాబ్ జామ్ ఇలా కలిపేసుకొని కొంచెం పాలేసి కలుపుకున్నానండి. చిన్న చిన్న ఉండలుగా అయితే గులాబ్ జామ్ చేసుకున్నాను. చూడండి, చిన్న చిన్నగా చేసుకోండి, పెద్ద పెద్దవి అవుతాయి ఇవి. చేసుకున్నాను. పాకం అయితే పావు కేజీ పెట్టుకున్నానండి. పావు కేజీ పంచదార ఒక ప్యాకెట్కి. చూడండి, ఒక పావు కేజీ ఒక గ్లాస్కి వచ్చింది అనుకోండి, మీరు గ్లాసున్నర నీళ్ళు వేసుకొని అయితే మరగబెట్టుకోండి. చిన్నది అంటుకున్నంత వరకు వస్తే సరిపోతుందండి. మరీ చిక్కగా ఉండకూడదు, అలాగని పలాచగా కూడా ఉండకూడదు. చిన్నది ఇలా అంటుకున్నట్టుంటే సరిపోతుందండి. అవైతే కొంచెం వేయించుకోవడానికి కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ మరిగిపోయింది చూడండి, ఒకటి ఒకటి అలా వేస్తున్నాను. చిన్నవని అనుకోకండి, ఇవి పాకంలో వేయగానే పెద్దవి అవుతాయి. పాకం అంతా పీల్చుకొని ఇవైతే గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోండి. చుట్టూరు కూడా తిప్పండి. ఆయిల్ హైలో పెట్టి మరగబెట్టండి. ఇవి వేసేటప్పుడు సిమ్లో పెట్టుకోండి, అప్పుడు లోపల వరకు ఉడుకుతుందండి. లేదంటే బయటనే మాడిపోతుంది తప్పించి లోపల మాత్రం ఉడకదు. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా బాగా వేపుకోండి. ఆ చేసుకున్నవన్నీ ఒకదానికొకటి అలాగ తిప్పుకుంటూ వేపండి. గరిటతోటి ఒక సైడే ఉంచకుండా అటు ఇటు కూడా తిప్పుతూ ఉండండి. అప్పుడే లోపల వరకు కూడా బాగా ఏగుతాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా గోల్డ్ కలర్లో వచ్చినప్పుడు తీసుకోండి. తీసుకొని అన్నీ కూడా ఒక పక్కన పెట్టి కొంచెం చిన్నది చల్లారినంత వరకు పక్కనైతే పెట్టండి. ఇగోండి, ముందు పాకం అయితే చిన్న గోరువెచ్చగా ఉందండి పాకము. ఆ పాకంలో అయితే మరగబెట్టుకున్నప్పుడు యాలక్కాయలు అయితే వేసానండి. చూడండి, ఆ పాకంలో అయితే ముందుగా ఇప్పుడు కొంచెం చిన్న గోరెచ్చగా ఉన్నాయి కదా, అవైతే అందులో వేసేస్తున్నాను. అన్నీ కూడా అందులో వేసుకోండి, పాకం పీరుస్తుంది బాగాన. వేసాను చూడండి ఎంత బాగా కనబడుతున్నాయో. ఇప్పుడే తినేయాలి అని అంత బాగా కనబడుతున్నాయి, కానీ ఇప్పుడైతే తినకూడదు. బాగా పాకం లాగిన తర్వాత తింటే బాగుంటాయి. ఇవన్నీ ములిగినంత వరకు బాగా ఇలా కలపండి, పాకం అంతా లాక్కుంటాయి అన్నమాట. చూడండి ఎంత బాగా కనబడుతున్నాయో. గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, గులాబ్ జామ్ అంతా లాక్కొని పెద్ద పెద్దగా ఉబ్బేయి, పాకం అంతా కూడా లోపలికి బాగా లాక్కున్నాయి. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, నేనైతే ఒకటి ప్లేట్లో వేసుకొని చూస్తాను, ఇది లోపలికి తేనె అయితే వెళ్ళిందో లేదో. చూడండి, చిన్న చిన్నవి చేసామా ఎంత పెద్దవయ్యాయో. కొంచెం తేనె అయితే వేసుకుంటాను దీని మీద.
చూడండి, ఇలా స్పూన్ పెట్టగానే దిగిపోయిందంటే పాకం లోపలికి లాక్కుందండి. క్రాక్స్ రాకుండా ఉండైతే చుట్టుకోండి, అప్పుడు బాగుంటుంది. చూడండి, ఇలా స్పూన్ పెట్టగానే దిగిపోయింది లోపలికి. అరగంట సేపు ఇవి వేసి పక్కనైతే పెట్టియండి, అప్పుడే బాగా లాక్కుంటుంది లోపలికి పాకం అయితే. చూడండి ఎంత బాగా జ్యూసీ జ్యూసీగా ఉంది లోపల కూడా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. Bye bye.